పరివిధముల నేర్పులు చేసి కైచేశ్రీ, నేర్పులు చేసి కైచేశ్రీ. పెద్దలకప్పుడు మ్రొక్కెను పూర్ణమ తల్లి తండ్రి దీవించ్రి. దీవెన వింటూ పక్కున నవ్వెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. చిన్నలనందర కౌగిట చేర్చుకు కంటను బెట్టెను కన్నీరు. అన్నల దమ్ములనప్పుడు పలికెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అన్నల్లారా తమ్ముల్లారా అమ్మను అయ్యను కానండి. బంగారు దుర్గను భక్తితో కొలువండమ్మలకమ్మ దుర్గమ్మ, అమ్మలకమ్మ దుర్గమ్మ. ఆయా వేళల పూసే పువ్వుల ఆయా ఋతువుల పళ్ళన్నీ భక్తిని కోసి శక్తికి నివ్వండమ్మలకమ్మ దుర్గమ్మ, అమ్మలకమ్మ దుర్గమ్మ. నలుగురు కూచొని నవ్వే వేళల నా పేరొక పరి తలవండి. మీ మీ కన్న బిడ్డలనొకతెకు ప్రేమతో నా పేరివ్వండి, ప్రేమతో నా పేరివ్వండి. బలబల కన్నుల కన్నీరొలికెను పుత్తడి బొమ్మకు పూర్ణమకు. కన్నుల తుడుచుకు కలకల నవ్వెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. వగచిరి వదినెలు వగచిరి తమ్ములు తల్లియు కంటను తడిబెట్టెన్. కాసుకులోనై అల్లుని తలుచుకు ఆనందించెను అయ్యొకడే, ఆనందించెను అయ్యొకడే. ఎప్పటి ఎట్టుల సాయంత్రమున ఏరిన పువ్వులు సరిగూర్చి సంతోషమ్మున దుర్గను కొలువను నొంటిగా పోయెను పూర్ణమ్మ, నొంటిగా పోయెను పూర్ణమ్మ. ఆవులు పెయ్యలు మందల జేరెను పిట్టలు చెట్లను గుమిగూడెన్. మింటను చుక్కలు మెరియగ పొడిమెను ఇంటికి పూర్ణమ రాదాయే, ఇంటికి పూర్ణమ రాదాయే. చీకటి నిండెను కొండల కోనల మేతకు మెకములు మెసవజెనెన్. దుర్గకు మెడలో హారములమరెను పూర్ణమ ఇంటికి రాదాయే, పూర్ణమ ఇంటికి రాదాయే. కన్నుల కాంతులు కలువల జేరెను మేలిమి జేరెను మేని పసల్. హంసల జేరెను నడకల బెడగులు దుర్గను చేరెను పూర్ణమ్మ, దుర్గను చేరెను పూర్ణమ్మ.